ఏ భాష తీసుకున్నా దాంట్లో ఎక్కువగా ఉండే మాటలు నామవాచకాలు. నామవాచకం అంటే పేరు. అది వ్యక్తుల పేర్లు కావచ్చు, స్థలాల పేర్లు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ప్రతిదానికి ఒక పేరంటూ ఉంటుంది. ఏ పేర్లు కూడా వాటికవే పుట్టలేదు. అయితే ఇలాంటి నామవాచకాల నుండి పుట్టినవే జాతీయాలు. జాతీయాలు ప్రతి భాషలో ఉంటాయి. అంటే ఒక పెద్ద అర్థాన్నిచ్చే విషయాన్ని ఒక చిన్న మాటలో చెప్పేయడమే జాతీయం. ఈ జాతీయాలన్నీ కూడా ఏదో ఒక పూర్వ చరిత్ర నుండి పుట్టినవే. మనం వాడుక భాషలో కూడా చాలా జాతీయాలు మాట్లాడుతాం, వింటాం. కానీ వాటి అర్థాలు చాలామందికి తెలిసుండదు. అలాంటి కొన్ని తెలుగు జాతీయాలను ఈ పాడ్కాస్ట్లో తెలుసుకుందాం. పైలా పచ్చీస్, ఇది ఉర్దూ నుండి వచ్చిన జాతీయం. పైలా అంటే పెహల అనే మాట నుంచి వచ్చింది. పెహలా అంటే మొదటిది అని అర్థం. పచ్చీస్ అంటే ఇరవై ఐదు. ఇరవై ఐదేళ్ల వయసులో ఉండే యువకుల్ని ఉద్దేశించి ఈ జాతీయాన్ని వాడతారు. పైలా పచ్చీస్ అంటే యవ్వనంలో ఉన్నట్టుగా అని అర్థం. బేవార్స్. బేవార్స్ అంటే పని పాట లేకుండా తిరిగేవాడనుకుంటారు. కానీ దాని అర్థం అది కాదు. ఇది కూడా ఉర్దూ నుండి వచ్చిన పదమే. బే వారీస్ అంటే వారసులు లేనివాడని అర్థం. ఏ వ్యక్తి అయితే పెళ్ళాం పిల్లలు లేకుండా ఉంటాడో వాణ్ణి బేవార్స్ అంటారు. గజ్జెల గుర్రం. పూర్వం పెళ్ళిళ్ళలో ఒక అమ్మాయితో ప్రత్యేకంగా డ్యాన్స్ చేయించేవాళ్ళు. దాన్ని మనం ఇప్పుడు సినిమాల్లో ఐటెం సాంగ్స్ లాగా చూడొచ్చు. అయితే కొంతకాలానికి ప్రభుత్వం ఇలాంటి డ్యాన్సులపై నిషేధం విధించింది. అయినప్పటికీ సీక్రెట్గా ఇలాంటివి జరిగేవి. ఇలా ఒక అమ్మాయితో డ్యాన్సులు చేయించుకోవడం అనేది ఆ రోజు పెళ్ళిళ్ళలో ప్రెస్టేజ్ ఇష్యూ. దానికి చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టేవాళ్ళు. అయితే అంత ఖర్చు పెట్టలేని వాళ్ళు ఒక గుర్రాన్ని తీసుకొచ్చి దాని కాళ్ళకి గజ్జెలను కట్టి దానిపై పెళ్లి కొడుకును కూర్చోబెట్టి ఆ గుర్రాన్ని ఆడించేవారు. పెళ్లి కొడుకుని ఆ గుర్రంపై ఊరంతా తిప్పేవాళ్ళు. ఇది ఈ జాతీయం వెనుకున్న స్టోరీ. నక్కతోక తొక్కడం. జంతువుల్లో నక్కని జిత్తుల మారి అంటారు. అంటే నక్కకి తెలివితేటలు ఎక్కువని అర్థం. నక్క ఎప్పుడు అలర్ట్గా ఉంటుంది, ఏ జంతువుకి చిక్కకుండా, ఏ మనిషికి కనపడకుండా. అలాంటి నక్క కనిపించడమే అరుదు. అయితే ఎవరికైనా ఉన్నట్టుండి అదృష్టం వరించి ధనవంతుడైతే అతన్ని నక్కతోక తొక్కాడు అనడానికి ఈ జాతీయాన్ని వాడతారు.
ఉడుంపట్టు. ఉడుము బల్లిజాతి జంతువు. దాన్ని పూర్వం రాజులు, సేనాధిపతులు పెంచేవాళ్ళు. ఎందుకంటే కోటగోడలు రాళ్లపైకి ఎక్కాల్సి వచ్చినప్పుడు ఉడుము నడుముకి తాళ్ళు మోకులు కట్టి పైకి విసిరేవాళ్ళు. అది ఎంతటి జారుడు బండనైనా గట్టిగా పట్టుకోగలదు. అలా దాన్ని కోట గోడలపైకి విసిరి ఆ తాళ్లతో సైనికులు పైకి ఎక్కేవాళ్ళు. రెండోది, అది సైలెంట్గా ఉంటుంది. అలానే ఒక వ్యక్తి సైలెంట్గా తను అనుకున్నది సాధించే వరకు చేసుకుంటూ పోవడాన్ని ఉడుంపట్టు పట్టాడు అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. అమీ తుమి. అమీ తుమి అనే పదాలు బెంగాలీ నుండి వచ్చాయి. అమీ అంటే నువ్వు, తుమి అంటే నేను. నువ్వో నేను తేల్చుకుందాం అనే అర్థంలో అమీ తుమి తేల్చుకుందాం అంటారు. అయితే అమీ తుమి బలో బాషి అంటే అర్థమేంటో తెలుసా? ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి.